నిలబడి నీళ్లు త్రాగే వారికి మోకాళ్ళ నొప్పులు వస్తాయి. నిలబడి నీళ్లు త్రాగేవారి మోకాళ్ళ నొప్పిని ప్రపంచంలో ఏ డాక్టరూ బాగు చేయలేడు. కాబట్టి కూర్చొని త్రాగండి. వేగంగా తిరిగే ఫ్యాన్ గాలి క్రింద లేదా ఏసీలో పడుకుంటే శరీరం పెరిగి లావైపోతారు. 70% నొప్పులకు ఒక గ్లాసు వేడి నీళ్లు చేసే మేలు ఏ పెయిన్ కిల్లర్ కూడా అంతగా చేయదు. కుక్కర్లో పప్పు మెదుగుతుంది కానీ ఉడకదు. అందుకే గ్యాస్ మరియు ఎసిడిటీ వస్తాయి. అల్యూమినియం పాత్రల సృష్టి బ్రిటిష్ వారిది. వారు భారతీయ దేశభక్తులైన ఖైదీలపై అనారోగ్య నిమిత్తం ప్రయోగించేవారు. షర్బత్ మరియు కొబ్బరి నీళ్లు ఉదయం 11 గంటల లోపు అమృతం వలె పనిచేస్తాయి. పక్షవాతం వచ్చిన వెంటనే రోగి ముక్కులో దేశవాళీ ఆవు నెయ్యి వేస్తే 15 నిమిషాల్లో బాగవుతారు.